అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం గ్రామస్తుడైనటువంటి కీర్తిశేషులు శ్రీ చిలువేరు సత్తయ్య గారి 7వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి మన నుంచి దూరమైనటువంటి చిలువేరు సత్తయ్య గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవాశ్రమంలో ఉన్నటువంటి 130 మంది అభాగ్యుల ద్వారా, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. ఈరోజు మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి వారి సతీమణి గారు చిలువేరు కలమ్మ గారు, కొడుకులు కోడళ్ళు చిలువేరు సురేష్ గారు, జ్యోతి గారు, మనవడు మనవరాళ్ళు చిలువేరు రుతిక్, హిమాన్షి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి చిలువేరు సత్తయ్య గారి దివ్య ఆశీస్సులు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలని, అలాగే వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మరి మా మిత్రుడు మరి చిలువేరు సురేష్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా వారి తండ్రి గారైనటువంటి చిలువేరు సత్తయ్య గారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు సురేష్ గారు. మరి ఈ ఆశ్రమంలో కూడా ఈ యొక్క అభాగ్యులకి అన్నదానం కార్యక్రమం చేయిస్తూ ఉంటారు కాబట్టి మరొక్కసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కీర్తిశేషులు చిలువేరు సత్తయ్య గారికి వారి ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని వేడుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.